కెమెరా బాగా వచ్చిందా లేదా అని ఇట్లా మాట్లాడేది.
ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య చాలా ఉంది. వైసీపీ ప్రభుత్వానికి ఈ నాలుగున్నర సంవత్సరం గుర్తురాని నిరుద్యోగులు తీరా ఎలక్షన్ టైంలో గుర్తొచ్చారు. అందుకే గ్రూప్ టూ రిలీజ్ చేశారు. ఇంకా నోటిఫికేషన్ రాలేదు. నెక్స్ట్ అది కండక్ట్ చేస్తారా లేదా అనేది కూడా ఈరోజు తెలియడం లేదు. ఈ నిరుద్యోగంలో మన ఆంధ్రప్రదేశ్ బీహార్ కన్నా ప్రథమ స్థానంలో వచ్చింది. అంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో ఈరోజు ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా వేతనాలు సరిగా రావడం లేదని వాళ్ళు తీవ్ర విచారంలో ఉంటున్నారు. ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేయాల్సింది పోయి మన ముఖ్యమంత్రి గారు అధోగతి పాలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కు ఏకైక రాజధాని లేని రాష్ట్రంగా మన చేయడం మన ముఖ్యమంత్రి గారికే చెల్లుబాటు అయ్యింది. ఇకపోతే ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలందరూ కూడా ధర్నాలు చేయడం జరుగుతుంది. సామాన్య ప్రజలతో పాటు రాష్ట్రంలో చిన్న చితక పెద్దవాళ్ళు ఎవరు, వ్యాపారస్తులు ఎవరు కూడా ఈరోజు ఆనందంగా లేరు. ఏదో ఒక సమస్య, అభివృద్ధి లేదు, నిత్యావసర సరుకులు విపరీతంగా ధరలు పెరిగాయి. ఈరోజు జగనన్న కాలనీలు అన్నారు, అవి కూడా ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు. ఇకపోతే మంచినీటి సమస్య, దోమల నివారణ, ఇవన్నీ కూడా ఇప్పుడు రాష్ట్రంలో తీవ్రమైన పరిస్థితులు నెలకొంటున్నాయి. ఈరోజు అభివృద్ధి ఒక్క ఛాన్స్ ఇమ్మన్నారు జగన్ గారు. ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. ఏం చేశారు రాష్ట్రాన్ని? ఈరోజు నిరుద్యోగ యువతకు ఉపాధి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎక్కడా కల్పించడం లేదు. సాఫ్ట్వేర్ చదివిన పిల్లలందరూ పొరుగు రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. IT hubs తీసుకొస్తామన్నారు, అది లేదు. పరిశ్రమలు తీసుకొస్తామన్నారు, అది లేదు. అది కాకపోగా ఈరోజు జగనన్న హామీ ఇచ్చాడు ఎలక్షన్ల ముందు, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తామన్నారు. డిఎస్సికే గతి లేదు, ఇంకా మెగా డిఎస్సి ఎక్కడ కండక్ట్ చేస్తారు? దాదాపు డిఎస్సి కండక్ట్ చేసి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు మేము కల్పిస్తామన్నారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఒక్క ఉద్యోగం ఇచ్చిన గతి లేదు. గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ ఈరోజు ఎత్తివేస్తున్నారు. స్కూళ్ళల్లో సంఖ్య తగ్గిపోతూ ఉంది.
ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయకుండా ప్రజల్ని అప్పుల రాష్ట్రం చేసి ఈరోజు అందరికీ తెలిసిందే, అమ్మఒడి ఇస్తున్నారు, మహిళలకు పదహైదు వేలు ఇస్తున్నామంటున్నారు, ఆటో వాళ్ళకి పదివేలు అంటున్నారు. ఇవన్నీ నిజ ప్రజలు ప్రజలకు అవసరమా? ఇవన్నీ ఇచ్చి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు. నిజంగా ఈరోజు స్కూల్లో పిల్లలకి డిజిటల్ బోర్డు అనేసి ఒక డిజిటల్ బోర్డుని కండక్ట్ చేశారు. అది పిల్లలకు ఎంతగా ఉపయోగపడుతుంది అనేది మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకుందా గవర్నమెంట్? ఈరోజు డిజిటల్ బోర్డు కరెంట్ పోతే పిల్లలకి పాఠాలు వినే పరిస్థితి లేదు, వెనకాల కూర్చున్న పిల్లలకి కనిపించే పరిస్థితి లేదు. ఏదో ఒక అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి. వీటన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ సమస్యలన్నింటినీ తీసుకొని పరిష్కరించాల్సిన అవసరం చాలా ఉంది. ఇకపోతే మన ప్రొద్దుటూరులో ఎస్ఐ హైమావతి గారి మీద దాడి జరిగింది. ఒక మహిళకు రక్షణ లేకుండా ఇంకా మిగతా మహిళలకు ఎలా రక్షణ కల్పిస్తుంది గవర్నమెంట్? ఇంతవరకు ఆ దోషులు ఎవరో కనుక్కోవడం లేదు. అది ఇసుక మాఫియానా లేకపోతే ఆకతాయిల పనా అనేది ఎవరికీ తెలియడం లేదు. పోలీసులు దాని మీద విచారణ జరుగుతోందని చెప్తున్నారు. నిజంగా అలా ఎవరో కనుక్కొని వాళ్ళకి తగిన శిక్ష విధించాల్సిందిగా మేము పోలీసులందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.
ఎస్ఐ హైమావతి గారి మీద జరిగిన దాడిని మేము ఖండిస్తున్నాం. అక్కడ వారిని చూసి కూడా దాడి చేసిన వారిని ఇంతవరకు వాళ్ళను పట్టుకోలేదు. మరి ఇది దారుణమైన చర్య. ఒక పోలీసు మహిళకే రక్షణ లేకపోతే ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు ఈ విషయాన్ని వెంటనే ఎస్పీ గారు, డిఎస్పీ గారు వెంటనే ఈ విషయం మీద ఎవరైతే చేసినారో వాళ్ళను వెంటనే కేసు కట్టి వాళ్ళను శిక్షించాల్సిందిగా మా మనవి.
జగనన్న పాలనలో మహిళలకు రక్షణ లేకపోతుంది. అదేవిధంగా పోలీస్ శాఖ కూడా రక్షణ లేదు. ప్రొద్దుటూరులో హైమావతి ఎస్ఐ గారి మీద దాడి జరిగి నెల కావస్తుంది. దోషులు ఎవరైంది తెలియజేయకుండా ఇంతవరకు పోలీస్ అధికారులు నిర్లక్ష్యం వహించడము ఏమన్నా వైఎస్ఆర్ పార్టీకి ఈ పోలీస్ వ్యవస్థ తొత్తుగా వ్యవహరిస్తుందా అనేది మా ఆలోచన, భారతీయ జనతా పార్టీ ఒక ఆలోచన. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే పై అధికారులు వరకు పోయినా కూడా ఈ సమస్యను ఇంతవరకు ఆ దోషులు ఎవరైంది ఆ అరెస్టు చేయకుండా నిర్లక్ష్యం వహించడం చాలా దారుణము. భారతీయ జనతా పార్టీ ఈ వ్యవ ఈ యొక్క అన్యాయాన్ని చూస్తూ ఊరుకుండదు. తీవ్రంగా ఖండిస్తున్నాం భారతీయ జనతా పార్టీ టౌన్ కమిటీ తరఫున.